ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమసో ధైర్యం నిర్భయత్వ అరోగతం అజాడ్యం వాకుటత్వం చ నమస్మరణో భవేత్. ప్రియ భాగవతోత్తములారా, నమస్కారం అందరికీ. ఈరోజు మనం బాలకాండలో శ్రీరామ జననం అనుసంధానం చేసుకోబోతున్నాం. జననం అయినం నిన్ను దశరథ నందనుడిగా రూపొందించవలసినని బ్రహ్మదేవుడు చెప్పిన శ్రీ మహావిష్ణువు అంతర్ధానం అవుతాడు. ఆ తర్వాత దేవతలు కూడా రామకార్యార్థమై భూలోకంలో బుద్ధిమంతులు, బలవంతులు, యుక్తిపరులు, యోధనాయోధులైన వానరులుగా పుట్టాలనుకుని బ్రహ్మను తమ కోరిక తీర్చవలసిందని అర్థిస్తారు. ఇంతకుముందు నేను ఆవలించిన జాంబవంతుడు పుట్టాడు, అలాగే వానర సంతతి కూడా వర్ధిల్లుతుంది బ్రహ్మదేవుడు చెప్తాడు. బ్రహ్మతిథి ప్రకారం ఇంద్రుడు వాలిని, సూర్యుడు సుగ్రీవుణ్ణి, బృహస్పతి తారని తారుని, కుబేరుడు గంధమాధుణ్ణి, అగ్ని నీలుణ్ణి, అశ్విని కుమారులు మైందు నూదులను, వరుణుడు సుశేషుణ్ణి, పర్జన్యుడు శరభుణ్ణి, పవనుడు హనుమంతుణ్ణి, ఇలా ఒక్కొక్క దేవత ఒక్కొక్క కుమారుడు చొప్పున అంటారు. అలా లెక్కలేనంత మంది వానరులు భూలోకంలో అవతరిస్తారు. ఏనుగు లాంటి బలం, కొండల్లాంటి ఆకారం గల వానరులకు ఆయుధాలే వేరు అక్కర్లేకుండా రాళ్ళు చెట్లు ఉపయోగిస్తారు. అసలు వాళ్ళ గోళ్ళు పళ్ళు చాలు పదివేల అస్త్రాలు పట్టు. వాళ్ళు తలుచుకుంటే కొండలు పగలగొట్టగలరు, చెట్లను పెరగగలరు, చెట్లను సముద్రాన్ని అల్లకల్లోలం చేయగలరు, ఆకాశంలో చొచ్చుకుని పోగలరు, మేఘాలను అమోఘంగా పట్టుకోగలరు, మత్తేభాలను స్వాధీనం చేసుకోగలరు. భయంకరమైన పక్షులు కూడా వాళ్ళ కేకలకు భయపడి పారిపోతాయి. వాళ్ళు ఎలాంటి రూపం కావాలంటే అలాంటి రూపంలో విహరించగలరు. వాళ్ళలో వాలి సుగ్రీవులు అన్నదమ్ములు. తక్కిన వారందరినీ ఒక సమూహాన్ని చేర్చి నీలనల హనుమంతుల సహాయంతో చక్కని వానర సైన్యాన్ని సమకూర్చుకుంటారు. రాములు వారి రాక కోసమై వానర సేన వేచి ఉంటారు. యజ్ఞం చూసేందుకు వచ్చిన అతిరథులందరినీ వాళ్ళ వాళ్ళ ఊళ్ళకు పంపి దశరథ మహారాజు అంతఃపురంలో రాణులు పరామర్శించేందుకు వెళ్తాడు. ఎవరికి ఎలాంటి సంతానం కలుగుతుందని రాజా రాజు రాణులు కుతూహలంగా కాలం గడుపుతుంటారు. ఇలా ఆరు ఋతువులు గడిస్తే మళ్ళీ వసంతం వస్తుంది, చైత్రమాసం వస్తుంది. చైత్రమాసం శుక్లపక్షమి నవమి తిథి పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో చంద్రుడు బృహస్పతి ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో సక్షేత్రంలో ఉంటాయి. అలాంటి శుభ సమయంలో తల్లి కౌసల్యాగర్భం శ్రీరామచంద్రుడు రామ శుభోదయం అవుతుంది. శ్రీ మహావిష్ణువులో సగభాగాన్ని సమీర సమీకరించుకుని అన్ని శుభలక్షణాలతో విశాలమైన కళ్ళు, ఎర్రని పెదవులు, శంఖం లాంటి కంఠధ్వని కలిగిన పుత్రరత్నాన్ని కౌసల్యాదేవి కంటుంది. కానుపంటే అదే కానుపన్నంత కన్నుల పండుగ తల్లి బిడ్డ కనిపిస్తారు. అలాగే కైకేయ సత్యపరాక్రమైన భరతుడిని సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులను కంటారు. పుష్యమి గడియల్లో మీనంలో లక్ష్మణ శత్రుఘ్నులు కర్కాటంలో ఉదయిస్తారు. భాద్రపద నక్షత్రం నాలుగు పాదాల్లాగా నలుగురు రాజకుమారులు భద్రమంగళకర లక్షణాలతో దేవతలకు ఆనందాన్ని ప్రసాదిస్తూ పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు రాజుగారి ఇంట జన్మించినప్పటి నుంచి అయోధ్యావాసులకు ఆనందం మేరలేదు. నిత్య కళ్యాణం, పచ్చతోరణాలతో ప్రతిదినం ఏదో ఒక వేడుక, నృత్యగీతాది వినోద కార్యక్రమం, దాన ధర్మాది సత్కార్యాలు ముమ్మరంగా సాగుతుంది. నామకరణ మహోత్సవం వైభవపేతంగా జరిగింది. ఆ తర్వాత ఉపనయనాది సంస్కారాలు కూడా శాస్త్రీయంగా సక్రమంగా జరుగుతాయి. నలుగురు రాజకుమారులు సర్వలక్షణ సంపన్నులు. వారిలో రాముడంటే దశరథ మహారాజు మహానురాగం. చంద్రుడిలోనైనా కళంకం కనిపించు, కానీ రామచంద్రుడు నిష్కళంకమూర్తి. ఏనుగుల మీద గుర్రాల మీద స్వారీ చేస్తూ రాజకుమారులు పలు విద్య విలువ విద్యను అనతి కాలంలో అవలీలగా అభ్యసించారు. చిన్నతనం నుంచి లక్ష్మణుడు రాముడి వెంట, శత్రుఘ్నుడు భరతుని వెంట అంటిపెట్టుకుని తిరుగుతారు. ఇలా సుమిత్ర కుమారులు కౌసల్యానందవర్ధనుడైన రాముడికి, కైకేయనందనుడైన భరతునికి చేదోడు వాదుడుగా ఉంటారు. రాముడికి కూడా లక్ష్మణస్వామి ప్రాణంలా ఉంటాడు. ఆయన లేనిదే రాముడికి రాత్రి నిద్రపట్టదు. ఆదిశేషుడు పాన్పులాగా ఉండటం అలవాటు కదా. ఎక్కడికి వెళ్ళినా రాజకుమారులు జంటగానే కలిసి వెళ్తారు. ఎవరు చూసినా ఎంత చక్కని జంటలు, ఎంత బుద్ధిమంతులు, మర్యాదస్తులు అని ప్రశంసం ప్రశంసిస్తూ ఉంటారు. వేదంతో పాటు ధనుర్వేదం కూడా వారి కూలంకషంగా అభ్యసించి అన్ని విధాలా ఆరితేరిన తర్వాత రాజుగారు కుమారుల వివాహాన్ని గురించి ఆలోచిస్తారు. సరిగా అదే సమయంలో పిలిచినట్టు విశ్వామిత్రులు వారు రామకార్యార్థమై రాజుగారిని చూసేందుకు వస్తారు. ముని పుంగవునికి రాక వినగానే రాజుగారు గౌరవంగా మునివర్యునికి అర్ఘ్యపాద్యాలు అర్పించి రాజగృహంలోకి తీసుకుని వెళ్తారు. కుశల ప్రశ్నల తర్వాత విశ్వామిత్రుడు అసలు విషయం ప్రస్తావిస్తారు. విశ్వామిత్రుల కుశల ప్రశ్న అడిగేటప్పుడు దశరథుల వారి ఉదయం శృతి సుఖములైన మాటలకు పరమానందంతో పొంగిపోతుంది. ఇది చాలా సుదినం అనుకుని మీకు ఏం కావాలంటే అది ఇస్తానంటాడు. అదే మంచి సమయం అనుకుని విశ్వామిత్రుడు తన రాకకు కారణంగా మెల్లమెల్లగా చల్లగా తెలియపరుస్తాడు. ముందు ఇక్ష్వాకు వంశ రాజుల సత్యనిష్టను కీర్తిస్తాడు. తర్వాత తన అద్యదీక్షణ గురించి, మారీచ స్వభావాలు చేసే అల్లరిని గురించి ప్రస్తావన ప్రస్తావిస్తాడు. చివరికి రాక్షసులు సంహరించేందుకు రామ సహాయం కావాలని అర్థిస్తాడు. సత్యపరాక్రమైన రాముడు తన వెంట రావాలని కన్న కొడుకు మీద మమకారం వదులుకుని తనకు రాముడు అప్పగి అర్పించి తన వెంట పంపించవలసిన పరిపరి విధాలుగా అర్థిస్తాడు. రాముడు మామూలు రాజకుమారుడు కాడట, మహాత్ముడు, సత్యపరాక్రముడట. ఆ విషయం తనకు వశిష్ఠుల వారికి మిగిలిన తపోధనులకు మాత్రమే తెలుసునట తెలుసునట. తన తనయులపై సహజమైన మమకారం వలన అతని గొప్పతనం తండ్రికి తెలియకపోవచ్చునని కూడా అంటాడు. మారీచ స్వభావం సంహరించగల సామర్థ్యం ఒక్క రాముడికి తప్ప మూడు లోకాల్లో మరెవరికీ లేదంటాడు. పది రోజుల పాటు తగి తన వెంట ఉంటే చాలదట. ఇందుకు ప్రతిఫలంగా రాముడికి శ్రేయస్సు, తండ్రికి యశస్సు లభిస్తాయట. అంతేకాక ధరిత్రికి ధర్మలాభం కలుగుతుంది. ఇలా ధర్మార్థ సంహిత మాట చెప్పి ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు ప్రసంగిస్తాడు. దశరథుడు మైకం కమ్మినట్టు మూర్ఛిల్లిపోతాడు. సత్యనిష్టకి ఆరంభంలోనే కఠిన పరీక్ష తటస్థిస్తుంది.
ఇప్పుడు ఈరోజు సెలెక్ట్ అవుతారు కదా ఇందులో మా వాళ్ళ కాలేజ్ వాళ్ళు పోస్టర్లో వేస్తారు six lakhs అని, సిక్స్ ల్యాక్స్ సెలెక్టెడ్ అని ఫోటో వేస్తారు.
మన ఉదయాన్ని మనస్సును చీల్చి చెండాడుతున్న పరిస్థితిని దశరథుడు మింగలేక కక్కలేక లోలోపల చెప్పలేని బాధను అనుభవిస్తాడు. సత్యపరాక్రముడు రాముడు, సత్యసుందరుడు దశరథుడు, సత్యప్రయోజ అన్ని సత్యాలను విశ్వామిత్రుడు అగ్నిలా పరీక్షించేందుకు వచ్చాడా అనిపిస్తుంది దశరథ మహారాజుకి.
అట్లా వేసి పోస్టర్లు వేస్తారు. నేనే కాదు, వాళ్ళ ఎంత సెలెక్ట్ అయినా సెలెక్ట్ అయినా వెళ్ళకపోయినా వెళ్ళినా అట్లా ఇంత ఎంత సెలెక్ట్ అయిపోయారు నేను అని చెప్పి పెట్టేస్తారు, వాళ్ళ పని అయిపోతుంది.
ఇలా గొప్ప స్పృహ తెచ్చుకొని ఎలాగో గొప్ప ఎలాగో స్పృహ తెచ్చుకొని దశరథుడు తన పరిస్థితిని మహర్షికి మనవి చేసుకుంటాడు. లేక లేక కలిగిన సంతానం, అందులో రాముడు ఆయన బహిప్రాణం పట్టుమని పదహారేళ్ళు కూడా నిండలేదు.
సంబంధం లేదు వాళ్ళకి ఏది.
అస్త్రశస్త్రాలతో ఇంకా ఆరుతేయలేదు. ఇంతవరకు ఎవరితో యుద్ధం చేయలేదు. అసలు యుద్ధం అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు.
అందుకనే అంటారు పెద్దలు, తెలుసుకొని ముందు వెళ్ళండి, వెళ్తే బాగుంటుంది, మొత్తం అవగాహన ఉంటేనే వెళ్ళాలి ఏ ఫీల్డ్కైనా.
అలాంటి పసివాడిని కూటయోధులైన రాక్షసులతో పోరాడేందుకు పంపాలంటే తండ్రి మనస్సు ఏమాత్రం అంగీకరించడు.
అవగాహన లేకపోతే మొత్తం లాసే.
కావాలంటే అక్షౌహిణి సేనతో పాటు తాను వస్తానంటాడు. ఒకవేళ రాముడు తప్పక రావాలంటే తాను కూడా సేనకు తన సేనను కూడా వచ్చి తీరాలి. కానీ రాముడు మాత్రం ఒంటరిగా పంపించేందుకు రాజు ఏమాత్రం ఒప్పుకోలేదు. తాను జీవించుంటారంటే రాముడిని తీసుకుపోవటం సాధ్యం కాదంటాడు. అరవై సంవత్సరాల వయసులో తనకు రాముడు జన్మించాడు కాబట్టి రాముడిని పంపడం ఏమాత్రం సాధ్యం కాదంటాడు.
వెళ్తే బాగుంటుంది, తెలిసిన వాళ్ళతో బాగా వెళ్తే బాగుంటుంది.
నలుగురు కుమారులు రాముడి మీద తనకు ఎక్కువ మమకారం అని కూడా అంటాడు. స్వస్తి, జయ శ్రీరామ్.